నిద్రపోయిన తర్వాత బుగ్గ మీద ఓ ముద్దు పెట్టి, నానా నువ్వు ఆడుకోవడం ఇష్టం కాక కాదురా, నువ్వు ఇలా ఆడుకుంటే రేపు నీకు దగ్గు వస్తుందని పడుకోబెట్టాను రా పిచ్చి కన్నా అని వెళ్ళిపో. అమ్మ నిన్ను నిద్రపుచ్చింది, అమ్మ నిన్ను లాలించింది. అసలు నువ్వు అమ్మ గుండెల దగ్గర పడుకోవడమే చంటితనంలో నీకున్న పెద్ద భద్రత. అందుకని ఆమె లయకర్త, సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త యొక్క మూడు లక్షణములు పరదైవము అన్వయమయ్యేది ఈ లోకంలో ఒక్క మాతృత్వమునంది. దీనికి మినహాయింపు ఇతర ప్రాణుల ఎందు కూడా లేదు. ఒక కోడి తన గుడ్డు తాను పొదుగుతుంది. రామకృష్ణ పరమహంస అదే అంటారు. కోడి గుడ్డు పెడుతుంది. గుడ్డు మీద కూర్చున్న కోడి యొక్క బొమ్మ నువ్వు గీయగలవేమో కానీ గుడ్డు మీద కూర్చున్నటువంటి కోడి యొక్క కడుపుకున్నటువంటి వేడిని గుడ్డు యొక్క పెంకు గ్రహించి ఆ పెంకు యొక్క వేడి లోపల పిండానికి తగులుతున్నప్పుడు, పిండ పిల్లగా మారుతున్నప్పుడు, ఆ పిండం పిల్లవుతున్నప్పుడు నాకు కోడి పిల్ల పుడుతోందన్న సంతోషాన్ని పొందుతున్నటువంటి కోడి పెట్ట యొక్క కన్నులలోని ఆనందాన్ని గీయగలిగిన చిత్రకారుడు ప్రపంచంలో ఉన్నాడా?